Hi friends, welcome back to our channel. 28 సైజ్తో డ్రెస్ కటింగ్ చూద్దామండి. చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు, ఎవరైనా నేర్చుకోవచ్చండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా నేర్చుకోవచ్చు. పెద్దగా కొలతలేమీ ఉండవండి. డ్రెస్ అనేది నీట్గా సెట్ అయిపోతుంది. జాయింట్స్ అనేవి మన పక్కనే ఉండాలి, ఓపెన్స్ మనకు ఆపోజిట్లో ఉండాలి. డ్రెస్ క్లాత్ అయితే మనకి కొలతలు కనపడమని ప్లెయిన్ క్లాత్ తీసుకున్నాను. 2 మీటర్స్ తీసుకున్నానండి. చెస్ట్ లూజ్ ఏమో 28 ఇంచులు. మనకు కింద గోల్ కోసం 11 ఇంచులు పెట్టుకోవాలి. ఇంకా తక్కువైనా పెట్టుకోవచ్చండి. ఎక్కువ పెట్టుకుంటే మన కింద సన్నగా ఉంటారు కాబట్టి వేసుకున్నప్పుడు మడిగిపోతుంది. పొడవు మన ఇష్టం అండి, మన హైట్ని బట్టి పెట్టుకోవచ్చు. షోల్డర్ ఏమో 5.5 ఇంచులు పెట్టాను. 5.5 ఇంచులు పెట్టి ఇలా చక్కగా డ్రా చేసుకోవాలి. ఆమ్ రౌండ్ అంటే చంక రౌండ్కి 5.5 ఇంచులు, చంక డౌన్ కూడా 5.5 ఇంచులు పెట్టుకోవాలి. నెక్ ఏమో 2, 2.5 ఇంచులు అండి. నెక్ చిన్నది కావాలనుకున్న వాళ్ళు 2, కొంచెం వెడల్పుగా వేసుకుంటారు కొంతమంది, వాళ్ళు 2.5 ఇంచులు కట్ చేసుకోండి. నెక్ డౌన్ అనేది మన ఇష్టం అండి, ఎంత కావాలంటే అంత పెట్టుకోవచ్చు. 5 ఇంచులు మినిమం పెట్టుకోవచ్చు. ఈ సైజు డ్రెస్కి మన ఇష్టం అండి, ఎంతైనా పెట్టుకోవచ్చు. ఇంకా షోల్డర్ దగ్గర నుంచి 8 ఇంచులు చెస్ట్ లూజ్ కాబట్టి 7 ఇంచులు మనకు 4 మడతన లూజ్ వస్తుంది. షోల్డర్ దగ్గర నుంచి డౌన్ ఒక దగ్గర 14 ఇంచుల దగ్గర ఇలా డ్రా చేసుకోవాలి. ఇక్కడ ఇప్పుడు మనము 7 ఇంచులు పెట్టేసి డ్రా చేసుకొని 2 ఇంచులు ఎక్స్ట్రా పెట్టి కుట్లులేకి ఇలా డ్రా చేసుకోవాలి. 14 ఇంచుల దగ్గర డ్రా చేసుకున్న దగ్గర అక్కడ మనం 7 ఇంచులు పెట్టాం కాబట్టి కింద 6 ఇంచులు, 1 ఇంచు తగ్గించి 6 ఇంచులు పెట్టుకోవాలి. పెట్టుకొని ఇప్పుడు క్రాస్గా మనకు లైన్లు 2 లైన్లు ఇలా వేసుకోవాలండి.
కట్స్ దగ్గర మనము అందాజుగా 8 ఇంచులు పెట్టానండి. మీకు మీ డ్రెస్సును బట్టి లేకుంటే మీ నడుము లూజుని బట్టి ఎంత కావాలో అంత పెట్టుకొని ఇలా డ్రా చేసుకోవాలి. కట్స్ అనేది మన ఇష్టం అండి. 11 ఇంచుల దగ్గర నుంచి మనం ఎంతైనా పెట్టుకోవచ్చు. ఇదైతే 13 ఇంచులు ఉందండి. ఇలా మడత పెట్టి టేపుని ఇలా క్రాస్గా తీసామంటే మొత్తం ఒకేసారి ఇలా లైన్ అనేది క్రాస్గా వచ్చేస్తుంది. నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలని నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. కింద ఇలా మనం క్రాస్గా ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నప్పుడు సైడ్ అనేది ఎక్కువ కిందికి లేకుండా మడిగిపోకుండా నీట్గా ఉంటుంది. డ్రెస్ అంతా ఒకటిగా అనిపిస్తుంది. నెక్ డిజైన్ అనేది మన ఇష్టం అండి. బ్యాక్ సైడు రౌండు కొంచెం ఎక్కువ పెట్టుకుంటాము. లేదు మాకు ఫ్రంట్ బ్యాక్ ఒకటిగా కావాలి అంటే మనం అప్పుడు షోల్డర్ అనేది 5.5 పెట్టాం కదా, దాన్ని 6 ఇంచులు పెట్టేసుకొని నెక్ అనేది 3 ఇంచులు పెట్టి అప్పుడు మనము నెక్ అనేది కట్ చేసుకోవాలి. అప్పుడు మనకి టైట్ తగులుకోకుండా లూజుగా బాగుంటుంది. ఈ సైడ్ మనం హ్యాండ్స్ కట్ చేసుకుని అందాజుగా కట్ చేస్తున్నాను. 6 ఇంచులు పెట్టాను. హ్యాండ్ లూజ్ ఏమో 6 ఇంచులు 6.5 పెట్టేసి డౌన్ 3 ఇంచులు పెట్టి ఇలా అందాజుగా కట్ చేస్తున్నాను. మీరు కూడా మీకు కావాల్సినంత హ్యాండ్ ఎలాగైనా కట్ చేసుకోండి, లేకుంటే పొడవైనా పెట్టి కట్ చేసుకోండి. నేను ఈ డ్రెస్ కటింగ్స్ అనేవి 28, 30, 32 నుంచి అలా 46 సైజు వరకు చూపిస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని ఫాలో అవ్వచ్చు. ఇంకా ఏమైనా మీకు కటింగ్స్ కావాలి అంటే నా ఛానల్లో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను మీకు అవి కూడా వీడియోలు పోస్ట్ చేస్తానండి. ఈ కటింగ్లో మీరు ఇంట్లో ఏదైనా మీరు క్లాత్ తీసుకొని కట్ చేసి చూడండి, ఎంత నీట్గా మీకు డ్రెస్ అనేది నేర్చుకుంటారో. Thank you for watching.